కుంపటి దీర్ఘకావ్యం రచన ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు, పఠనం రవీంద్రసూరి నామాల. పోరాటం పోరాటం, రాత్రి పగలు నగల పనితో, బతికినంతకాలం బతుకుతో పోరాటం, సూదుల అంపశయ్య మీద మందులతో పోరాటం, చనిపోయే ముందు శ్వాస కోసం పోరాటం. ఏడు దశాబ్దాల క్రితం ఎక్కడో ఎక్కడో కళ్ళు తెరిసిన నాయన చచ్చిపోయినాక నన్ను మర్చిపోతారా అనే తడారని ప్రశ్నని నా గుండెల్లో నాటి ఆరిపోయాడు కుంపటిలా. ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు గారు రాసిన కుంపటి దీర్ఘకవిత ఈ ఖండికతో సమాప్తమైంది. చిన్నప్పటి ఆటపాటలతో పాటు నాన్న పడే ఆరాట పోరాటాలు తెలుసుకుని, అలాగే కులవృత్తికి సంబంధించిన అనుభవాలు, అనుభూతులన్నిటినీ చాలా అందంగా, హృదయంగా, మనసుకు హత్తుకునేలా ఆవిష్కరించిన శ్రీనివాసరావు గారి కుంపటి మీకెక్కడైనా దొరికితే చదవండి, లేదా ఈ వీడియోలో వినండి. చాలా బాగుంటుంది. అద్భుతమైనటువంటి కావ్యాన్ని ఆవిష్కరించారు తను.